నిత్య పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాణేయాచలవంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాంతే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. హర పార్వతీపతే హర హర మహాదేవ. వాయిస్ తీయండి. గజతురగ సహస్రం గోకులం భూమిదానం కనకరజిత మాత్రం మేదినీ సాగరాంతం ఉభయపుర పవిత్రం కోటి కన్యా ప్రదానం నభవతి సమతుల్యం అన్నదాన సమాన. భక్త మహాజనులకు అందరూ కూడా విజ్ఞప్తి. ఇప్పుడు సుమారు 4 దాటింది. మీరు సుమారు 6 గంటలైన ఎంతమంది వచ్చినా సరే సమాధానం చేస్తాము. ప్రతినిత్యము 11:30 లగాయతు 4 టైం చెప్పు, 4 కాదు 6 అయినా పెడతాము. అలాగే 7 గంటల లగాయతు రాత్రి 10 వరకు కూడా అల్పాహారం ఉన్నది. వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ స్థలం యొక్క సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన స్థల భవన నిర్మాణ నిత్యాలు అందరూ గోత్రనామంతో ఈ కార్తీక నెల కూడా ప్రతి అభిషేకము, పూజ, బిల్వార్చన, కుంకుమార్చన, గోపూజ ఇవన్నీ కూడా జరుగుతున్న మీ అందరూ గోత్రనామంతో అందరూ యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, అవన్నీ చూసి తరించమని కోరుతున్నాను. స్వస్తి.